ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
అన్నీ ఒకటే తీసారా?
కాదు కాదు సార్.
అన్నీ ఒకే ప్రింట్.
అది నా
ఇవన్నీ. మరి అదేవిధంగా రాజకీయ ఉపన్యాసాల సందర్భంగా సుమారు ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చాడు. భారతదేశంలో కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా అన్ని హామీలు ఇవ్వరు. ఏదైనా ఒక హామీ ఇచ్చేటప్పుడు సాధ్యాసాధ్యాలని నెమరేసుకుని పది మందితో చర్చించి ఏది చేయగలమని చెప్పనని ఆలోచించి ఏ రాజకీయ నాయకులైనా మేనిఫెస్టోని రిలీజ్ చేస్తారే. కానీ ఈయన అధికారం దాహంతో ముఖ్యమంత్రి కావాలని ఒక యాసతో యావతో ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలను కూడా వంచించేశాడు తన వాగ్దానాలు ఇచ్చి. మరి వాగ్దానాలు అయితే జనం నమ్మారు. ఏదో భవిష్యత్తులో యువకుడు ఏదైనా చేయగలడు అని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్మారు.
నిరుద్యోగులైతేమి, యువ మరి మహిళలైతేమి, రైతాంగం అయితేమి, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఒక్క అవకాశం ఇద్దాం, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, ఈ రాష్ట్రంలోనే సస్యశ్యామలం చేస్తాడని చెప్పని ఎంతో ఆశించి ఆయన్ని ముఖ్యమంత్రి చేస్తే కనీసం పదహైదు పర్సెంట్ కూడా ఆయన హామీలు నెరవేర్చల. ఎనభై ఐదు పర్సెంట్ హామీలు ఇవ్వని ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. మరి నవరత్నాలు మేనిఫెస్టో నూట తొంభై తొమ్మిది ఇచ్చాడు, అమలు చేసింది కేవలం పదిహేడు మాత్రమే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.